హాయ్ అండి. ఈరోజు రెండు ముగ్గులు పెట్టానండి. అవి కూడా చిన్న చిన్న ముగ్గులేనండి. ఎలాంటి వారైనా ఇట్టే వేసేయచ్చు. ఈ ఛానల్ ఓపెన్ చేసి చూడండి. చిన్న చిన్న ముగ్గులైనా పెద్ద పెద్ద ముగ్గులైనా ఎన్నో ఉన్నాయి. చుక్కలు పెట్టేయచ్చండి ఇది. అలాగే చుక్కలు లేకుండా కూడా కలపవచ్చండి. నేనైతే చుక్కలతోటే కలిపాను. సేమ్ చుక్కలు లేకుండా కూడా ఇలా కలపవచ్చు. చాలా బాగుంటుందండి. రోజు వాకిట్లో వేసుకుంటాకైనా తులసి కోట దగ్గర వేయటాకైనా చాలా చాలా బాగుంటుందండి. మీ అందరికీ బాగా నచ్చుద్ది అనుకుంటున్నా. ఇది ఒక ముగ్గు అండి, అయిపోయింది. ఇది రెండో ముగ్గు అండి. ఇది కూడా చుక్కలు పెట్టి కలిపానండి. చుక్కలు లేకుండా కూడా కలుపుకోవచ్చు. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి ముగ్గు. వేసేయచ్చండి, కలపచ్చు. అంటే చుక్కలు లేకుండా కరెక్ట్గా రాదనుకుంటే చుక్కలు పెట్టి కలుపుకోవచ్చండి. లేదు సీనియారిటీగా వేసేవాళ్ళు అయితే చుక్కలు లేకుండా కూడా కరెక్ట్గా ఇలాగే వేయచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి ఈ రెండు ముగ్గులు, చిన్న చిన్న ముగ్గులు చాలా బాగున్నాయండి. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో ముగ్గు, చాలా బాగుందండి. మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ముగ్గులు ఉన్నాయండి ఈ ఛానల్లో. ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. మీ అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నానండి ముగ్గు అయితే.
మీరు కాల్ చేసిన వ్యక్తి మరొకరితో మాట్లాడుతున్నారు. దయచేసి.